అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. 100 యజ్ఞాలు చేసిన ఫలితం ఒక పితృ తర్పణాలు పెట్టడంలో కలుగుతుంది. చనిపోయిన వారికి 12 నెలల పాటు శ్రాద్ధకర్మలు పెట్టి సంవత్సరికాన్ని నిర్వహిస్తారు. ఏ రోజున చనిపోయారో తిథి తెలియని వారికి మహాలయ పక్షాలలో శ్రాద్ధకర్మలను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షాల్లో కానీ మహాలయ అమావాస్య రోజున కానీ పితృ కార్యక్రమాలు నిర్వహిస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. మహాలయ పక్షం ప్రాముఖ్యతను తెలుసుకోవాలంటే మహాభారతంలోని ఒక కథను తెలుసుకోవాలి. మహాభారతంలో రాధేయుడు, కుంతీపుత్రుడు కర్ణుడు. కర్ణుడు యుద్ధం చేసి వీరమరణం పొందుతారు. యుద్ధంలో వీరమరణం పొందడం వల్ల ఆయన స్వర్గానికి వెళ్తారు. ఆయనకు స్వర్గంలో ఎక్కడా చూసినా ఎటువైపు చూసినా బంగారపు వస్తువులే కనిపిస్తాయి. కర్ణుడికి ఆకలి వేసి వెతికి చూసినా ఎక్కడా ఆయనకు అన్నపానీయాలు దొరకవు. ఈ విచిత్రం ఏమిటో తెలియని కర్ణుడు సూర్యభగవానుణ్ణి ప్రార్థించగా ఆయన కర్ణుడితో, కర్ణ, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు అన్ని బంగారపు వస్తువులే దానం చేశావు, అన్నదానాలు ఏమీ చేయలేదు అని సూర్యభగవానుడు కర్ణుడికి చెప్తారు. కర్ణుడు ఇంద్రుణ్ణి తనని భూమి మీదకు వెళ్ళి అన్నదానం చేసుకునే అవకాశాన్ని కలగజేయమని ఇంద్రుణ్ణి కోరతారు. ఇంద్రుడు కర్ణుణ్ణి భాద్రపద కృష్ణ పక్ష పాడ్యమి రోజున భూమికి పంపిస్తారు. తిరిగి కర్ణుడు భూమి మీద అన్నదానం చేసుకుని అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుతారు. కర్ణుడు భూమి మీదకి వచ్చిన 15 రోజులు మహాలయ పక్షాలు అయ్యాయి. భూమి మీద అన్నదానం, పితృతర్పణం చేయడం వలన స్వర్గంలో కర్ణుడికి అన్నపానీయాలు లభించాయి. ఈ మహాలయ పక్షాలలో పితృతర్పణం వదిలిన వారు పితృదేవతల ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందగలుగుతారు. వారికి గొప్ప పుణ్యఫలితం లభిస్తుంది. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుండి కృష్ణ పక్ష అమావాస్య వరకు ఉన్న 15 రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. 2025వ సంవత్సరం.
మరిన్ని వీడియోస్ కోసం పూజా వేదికని సబ్స్క్రైబ్ చేసుకోండి.